తెలంగాణలో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ దస్పల్లా హోటల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ మాధవరెడ్డి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల తరపున ప్రాతినిధ్యం వహిస్తూ అనేక అంశాల పట్ల అంకిత భావంతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ జనసేన పార్టీ అని తెలిపారు. రాబోయే తరాల భవిష్యత్ కోసం, భారతావని అభివృద్ధి కోసం నిస్వార్థంగా పనిచేసే ఏకైక పార్టీ జనసేనని అధినేత pawan kalyan వెంట నడుస్తూ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ డివిజన్ కోఆర్డినేటర్లు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొని విజయవంతం చేశారు. టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుతో ఏపీలో అధికారంలోకి వస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రచార కార్యదర్శి ములుకుంట్ల సాగర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
జనసేన పార్టీ 11వ ఆవిర్భావ సభ ఈరోజు దశపల్లి హోటల్ జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు. 11 సంవత్సరాలు జనసేన పార్టీ జర్నీ. మరి ఈ పార్టీ పుట్టింది కూడా ప్రజల గురించి, దేశం గురించి, నెక్స్ట్ భావితరాల భవిష్యత్తు గురించి. ఇలా చూసినట్టయితే మరి 2014లో పార్టీ హైదరాబాదులోనే, మరి ఇక్కడ హైదరాబాదు తెలంగాణ నడిఒడ్డు హైదరాబాదులో మరి స్టార్ట్ చేసిన పార్టీ ఈరోజు మరి భారతదేశంలోనే జనసేన పార్టీ ఇలా ఉండాలి, పార్టీ నాయకులు ఇలా ఉంటారని మరి దేశ అభివృద్ధి గురించి పాటుపడే పార్టీ ఏదైనా ఉందంటే అది ఏకైక పార్టీ జనసేన పార్టీ, ఏకైక నాయకుడు శ్రీ pawan kalyan గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టింది కూడా రాజకీయాల మార్పు కోసం, రాజకీయాలంటే ఇలా ఉండాలి, యువత రావాలి అని ప్రోత్సహించారు. ఇవాళ మీరు హాల్లో చూసినట్టయితే మొత్తం 80% యువత ఉంది. ఈ యువత రాజకీయాలకు వస్తే దేశం బాగుంటుంది. దేశం బాగుంటే మరి అక్కడ ప్రజలు ఏదైతే సమస్యలపైన, ఇలా దేశం బాగుంటే ప్రజా సమస్యలపైన పోరాడచ్చు. ఇవాళ మన భారతదేశము ఎంతో వెనుకబడి ఉండి ఇలా మరి ముందుకెళ్ళిందంటే అందులో జనసేన పార్టీ ఇలా రెండు రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. మొన్న లాస్ట్ టైం గురించి కూడా మరి ఇవాళ తెలంగాణ ఎలక్షన్స్ కూడా మేము కంటెస్ట్ చేయడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రజలు కూడా ఓట్లు వేసి మరి ఆదరించారు. వాళ్ళందరూ కూడా ఈ ఆవిర్భావ సందర్భంగా వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలిసిన. రానున్న రోజులలో జనసేన పార్టీ అంటే ఇలా ఉండాలి, నాయకులు అంటే ఇలా ఉండాలి, అన్ని రాజకీయ పార్టీలకు ఇది ఒక భిన్నంగా ప్రయాణిస్తుంది. ఈ పార్టీ దేశ ప్రజల గురించి పుట్టిందని చెప్తున్నా. జై తెలంగాణ. Thank you.
Janasena party 11వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు దస్పల్లా హోటల్లో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత 11 సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీ గ్రేటర్ హైదరాబాద్లో అనేక సందర్భాల్లో ప్రశ్నించడం జరిగింది. అది ఎగ్జాంపుల్ చూసుకుంటే పబ్బు విషయాలలో కానీ, డ్రగ్స్ విషయాల్లో కానీ, సుడిగాలి ప్రీతి విషయాల్లో కానీ చాలా సందర్భాల్లో జనసేన పార్టీ అనేది ఆర్టీసీ కార్మికుల విషయంలో కూడా మేము జనసేన పార్టీ అనేది బలంగా పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ అంటేనే పోరాట స్ఫూర్తితోనే పుట్టిన పార్టీ జనసేన పార్టీ. అలాంటి పార్టీ బంగారు తెలంగాణ ఏర్పడాలంటే ఖచ్చితంగా జనసేన పార్టీ అనేది బలోపేతం చేయాలి. అది బంగారు తెలంగాణ సాధ్యమయ్యేది ఓన్లీ జనసేన పార్టీతోనే సాధ్యమవుతుందని నేను తెలియజేస్తున్నాను. దీనికోసము జనసేన పార్టీ కార్యకర్తలందరూ కూడా పల్లెల నుంచి పట్టణాల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలను బలోపేతం చేసుకుంటూ, పార్టీని బలోపేతం చేసుకుంటూ, కార్యకర్తలను జాయిన్ చేసుకుంటూ ముందుకెళ్లాలని ఈరోజు 11వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరిని కోరడం జరుగుతుందని. Thank you.